కనకదుర్గ నగర్ లడ్డూ విక్రయశాల సమీపంలో సర్వీస్ రోడ్లో విక్రయదారులను తొలగించడం సరికాదని, వారిని అక్కడ కొనసాగించాలని దేవాదాయ శాఖ కమిషనర్, దుర్గగుడి ఈవో, ఎన్టీఆర్ జిల్లా అధికార యంత్రాంగాన్ని విజయవాడ టౌన్ వెడ్డింగ్ కమిటీ సభ్యులు సిహెచ్ఎల్వి మారుతీరావు కోరారు. మంగళవారం పలువురు వీధి విక్రయదారులైన మహిళలు మారుతీరావుని కలిసి తమను లడ్డు విక్రయశాల సమీపం ప్రాంతం నుంచి తొలగించడం వల్ల జీవనోపాధి కోల్పోయి అనేక ఇబ్బందులు పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. తమకు ఆ ప్రాంతంలో వ్యాపారం చేసుకునేందుకు అనుమతి ఇచ్చి జీవనోపాధి కల్పించేలా అధికారుల దృష్టికి తీసుకువెళ్లాలని కోరుతూ వారు ఆయనకు ఒక వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా మారుతీరావు మాట్లాడుతూ ఎన్నో ఏళ్లుగా శ్రీ కనకదుర్గమ్మ తల్లి పాదాల చెంత వీధి వ్యాపారాలు చేసుకుంటున్న విక్రయదారులను కొద్ది నెలల క్రితం హఠాత్తుగా అధికారులు తొలగించారని, ఆనాటి నుండి వారు జీవనోపాధిని కోల్పోయి అప్పుల పాలై దుర్భర జీవితం గడుపుతున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఎక్కువ మంది మహిళలు ఈ ప్రాంతంలో బొమ్మలు అమ్ముకుంటూ కుటుంబాన్ని పోషించుకుంటున్నారని, అటువంటి వారిని అక్కడి నుంచి తొలగించి జీవనోపాధిని తీసివేయడంతో వారంతా ఎన్నో ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. దేవాదాయ అధికారులు, దుర్గగుడి ఈవో, ఎన్టీఆర్ జిల్లా collector, Vijayawada police commissioner, municipal corporation తదితర ఉన్నతాధికారులంతా ఈ ప్రాంతంలో విక్రయదారుల విషయమై మానవతా దృక్పథంతో ఆలోచించాలని ఆయన కోరారు. అలాగే ఎంతో పవిత్రమైన లడ్డు విక్రయశాల సమీపంలో వాష్రూమ్లను ఏర్పాటు చేయడం భక్తుల మనోభావాలను దెబ్బతీస్తుందని మారుతీరావు చెప్పారు. మహిళా వీధి విక్రయదారులు ధనకొండ దేవి, కలవకొల్లు నరసమ్మ, అల్లంశెట్టి దుర్గమ్మ, గిరిదుర్గ తదితరులు మాట్లాడుతూ బొమ్మలు అమ్ముకుంటూ జీవనోపాధిని కొన పొందుతున్న తమను అక్కడి నుండి తొలగించడంతో అనేక ఇబ్బందులు పాలై అతి కష్టం మీద జీవనం గడుపుతున్నట్లు ఆవేదన వ్యక్తం చేశారు. తాము ఎన్నో ఏళ్ల నుండి దుర్గమ్మ పాదాల చెంత వీధి వ్యాపారాలు చేసుకుంటూ జీవనం గడుపుతూ వస్తున్నామని వారు చెప్పారు. అధికారులు దయచేసి తమను ఆ ప్రాంతంలో అనుమతించాలని వారు అధికారులకు విజ్ఞప్తి చేశారు.
విజయవాడ నగరంలో దుర్గా మల్లేశ్వర స్వామివార్ల దేవస్థానం ఆ దిగువ భాగంలో వ్యాపారం చేసుకుంటున్నటువంటి చిరు వ్యాపారులని ఈ రోజున వీధిని పడేసేటువంటి దుశ్చర్య అనేది తగదని చెప్పేసి అని గౌరవ ఆలయ అధికారులని కోరుతా ఉన్నాను. ఈరోజు ఎన్నో దశాబ్దాల కాలం నుంచి అర్జున వీధిలోని వ్యాపారాలు చేసుకుంటూ కనకదుర్గా నగర్ నిర్మాణం కాకముందు నుంచి కూడా దశాబ్దాల కాలం నుంచి వ్యాపారం చేసుకున్నటువంటి చిరు వ్యాపారులు ఈ రోజున ఆ కనకదుర్గా నగర్ డెవలప్మెంట్ లో భాగంగా అర్జున వీధిలో వాళ్ళు ఉపాధి కోల్పోయి కనకదుర్గా నగర్ వెలుపల భాగంలోని ఈ రోజున వ్యాపారం చేసుకుంటున్నటువంటి చిరు వ్యాపారుల్ని అక్కడి నుంచి నిర్దాక్షిణ్యంగా తీసివేసి ఎక్కడి నుంచో వస్తున్నటువంటి ఈ రాష్ట్ర నలుమూలల నుంచి వస్తున్నటువంటి భవానీ భక్తులు భవానీ భక్తులు తీసుకునేటువంటి లడ్డూ ప్రసాదం లడ్డూ ప్రసాదం పక్కన వీళ్ళు వ్యాపారం చేసుకుంటున్నటువంటి చిరు వ్యాపారుల్ని తీసివేసి అక్కడ దుర్గంధం వెదజల్లేటువంటి వాష్రూమ్లు కట్టడం అనేది, వాష్రూములు నిర్మించడం అనేది చాలా దుశ్చర్యగా భావిస్తూ ఆలయ అధికారులు ఈ విషయాన్ని పునఃపరిశీలించి వీళ్ళకి ఉపాధికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడాలని చెప్పేసి అని కోరుతా ఉన్నాను.
అలాగే ఈ విషయం పైన ఆలయ అధికారులతో పాటు కమిషనర్ గారు, ఆలయ కమిషనర్ గారు, తర్వాత ఈవో గారు, జిల్లా కలెక్టర్ వారు ఈ విషయం పైన స్పందించి వీళ్ళకి జీవనోపాధి కల్పించాలని చెప్పేసి అని వారిని వాళ్ళకి విజ్ఞప్తి చేస్తూ C H L V Maruthi Rao town vending committee మెంబర్గా నేను వారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అలాగే ఈ రోజున అక్కడ వ్యాపారం చేసుకుంటున్నటువంటి కొంతమంది మహిళా సోదరీమణులు నాకు ఈ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దీనిపైన కూడా ఆలయ అధికారులు, అట్లాగే జిల్లా కలెక్టర్ వారు, పోలీస్ కమిషనర్ వారు, ఈ మన ఆలయ కమిషనర్ వారు దీనిపైన చర్యలు తీసుకొని వాళ్ళకి న్యాయం చేయవలసిందిగా కోరుతా ఉన్నాను.
అండి మేము గత యాభై అరవై సంవత్సరాల నుంచి మా అమ్మమ్మలో మా అమ్మలో అందరం వ్యాపారాలు ఆ అమ్మవారి గుడి దగ్గర దుర్గా నగర్ దగ్గరే జీవనోపాధి చేసుకుంటూ అక్కడే జీవనాధారం గడుపుకుంటున్నాం. ఇన్ని సంవత్సరాలు ఏదన్నా రోడ్లు వెల్లడి చేయాలని, ఏదన్నా మేము మేము ఇబ్బందిగా ఉంటే పక్కన జరుపుకోండి అని ఏదో చెప్పి అక్కడే మా ఉపాధిని ఎవరు ఏం కదిలించలేదు. మమ్మల్ని అలాగా ఎన్ని రాజకీయ పార్టీలు వచ్చినా, ఎంతమంది ఎలక్షన్లు వచ్చినా, మీరు ఏదో ఆడవాళ్ళు బతుకుతున్నారమ్మా అక్కడ, మీకు జీవనాధారం అదే అని చెప్పి ఏదో హెచ్చరించి వెనక జరగండి ఐదని చెప్పి పోలీస్ కమిషనర్ కానీ లేకపోతే ఎస్ఐలు కానీ వాళ్ళు వీళ్ళు వచ్చి చెప్పి మమ్మల్ని అటు ఇటు జరిపి అక్కడే బతకమని మాకు వదిలేశారు. ఇప్పుడు కొత్తగా ఈవో గారు వచ్చి ఇక్కడ మేము డెవలప్ చేయాలి దేవస్థానం తరపు నుంచి అని చెప్పి సడన్ గా అకస్మాత్తుగా అసలు ఉన్న పళంగా సరుకు కూడా తీసుకునే అవకాశం ఈనీకోకుండా వంద కుటుంబాల దాకా అలా రోడ్డును పడేశారండి మమ్మల్ని. రోడ్డును పడేసి అసలు మాకు ఏదో ఒక ఆధారం చూపించండి అని చెప్పి ఎక్కే గడప ఎన్ని చోట్లకి తిరుగుతున్నాము రోజు. ఇప్పుడు ఆరు నెలలు అండి, మేము తింటున్నామో ఉంటున్నామో కూడా ఎవరికి తెలియట్లేదు. అదేమంటే అక్కడ ఏదైనా చేతుల్లో పట్టుకొని కొబ్బరికాయలు అమ్ముకుంటుంటే ఒక పోలీస్ ఆయన వచ్చి అంటాడు, ఏమా మీకు సిగ్గులేదా, ఎన్నిసార్లు చెప్పినా వెళ్ళండి వెళ్ళి అన్నదానంలో అన్నం తినేసి ఆ రోడ్ల మీద బతకండి అంటాడు. ఇంకొకడు ఏమో ఇంకొక ఆయన వచ్చి మళ్ళీ మేము తప్పుగా మాట్లాడకూడదు, మేము రోడ్డు మీద ఎంత రోడ్డు మీద బతుకుతున్నంత మాత్రాన ఎంత నీచంగా మాట్లాడుతున్నారంటే మీ బతుకులు రోడ్డు మీద బతుకులేక ఇంకెక్కడైనా రోడ్డు మీదకి వెళ్ళి బతకండి, లేదంటే ఇంకో దేవస్థానాల కాడికి వెళ్ళి అక్కడ అడుక్కోండి, కూర్చోండి, అక్కడ చెప్పులు పట్టుకొని అడుక్కోండి, ఆ వచ్చిన డబ్బులతో తినండి అని ఎంత నీచంగా మాట్లాడుతున్నారంటే, అంటే ఇప్పుడు ఈ పార్టీ వచ్చింది అని మేమేం అనట్లేదు. ఇక్కడ ఏం జరుగుతుంది, ఆడవాళ్ళకి న్యాయం చేస్తాము, ఆడవాళ్ళకి ఏ లోటు చేయమని చెప్పి అని తీరా ఇప్పుడు ఇలా మమ్మల్ని నిర్దాక్ష్యంగా తొలగించేశారు. మేము అక్కడ బతికేది అందరూ ఆడవాళ్ళమే, మొగోళ్ళు సరిలేక తాగుమోతోళ్ళు అయ్యి సరిగ్గా మమ్మల్ని చూసుకునే విధానం లేక ఆడవాళ్ళం ఏదో ఆ వ్యాపారం చేసుకుంటూ బతుకుతున్నాం. కానీ అంత నీచంగా మాట్లాడుతున్నారు. మా బాధ అది. మేము ఎవరో మాట్లాడతారు, ఈవో గారి దగ్గరికి వెళ్ళి బతిలాడి, సార్ మా జీవనాధారం ఇది, మీరు సడన్ గా ఏంటి సార్ మమ్మల్ని ఇలా తీపిచ్చేశారంటే మేము డెవలప్ చేయాలమ్మా అంటున్నారు. అంటే పెద్ద పెద్ద ఉన్న వాళ్ళు కార్లు పెట్టుకోవచ్చు, పెద్ద పెద్ద ఉన్న వాళ్ళకి చందాలు ఇస్తారంట, అక్కడ ఏంటి క్లోక్ రూము, సమాచార కేంద్రం మేము పెడుతున్నామమ్మా, మీరు తప్పుకోవాల్సిందే అంటున్నారు. అంటే వాళ్ళు ఇచ్చే చందాలు అయితే దేవస్థానానికి కావాలి. దేవస్థానం సొమ్ము ఎంత ఆగమవుతుందండి? మా పేదలు పెట్టుకునే చోటే ఇప్పుడు దేవస్థానానికి తక్కువైపోయిందా? మేము రెండు కోట్లు పెట్టి స్థలం కొన్నాము, మీరు అక్కడ ఉండటానికి వీల్లేదు, మీరు ముందు నిర్దాక్ష్యంగా తప్పుకోండి అంటున్నారు. ఎన్ని కోట్లు దేవస్థానం ఆగం చేసిందండి? బిల్డింగ్లు కట్టింది, పడేసింది, ఎన్నో చేసింది. మాలాంటి పేదల్ని అమ్మవారు బతకొద్దని చెప్పిందా? మా వాళ్ళంటి పేదలు అమ్మ మీరు వద్దు, మీరు నా భక్తులు కాదు, మీరు నిర్దాక్ష్యంగా రోడ్డు మీద పడిపోండి, నా భక్తులు వేలు వేలు కోట్లు ఉన్న వాళ్ళే నా భక్తులు, వాళ్ళు వచ్చిన చందాలతోనే నేను గుడి నిర్మాణం జరుగుతుందని అమ్మవారు ఏమని చెప్పిందండి? అమ్మవారు ఎప్పటికీ మాలాంటి పేదల్ని వద్దు అనదు. రాజకీయ నాయకులు కావాలని ఈవో గారు ఏమంటున్నారు, మాకు పైనుంచి ఆర్డర్ వచ్చింది అంటున్నారు. ఏ పైనుంచి ఆర్డర్ వచ్చిందండి? పేదల్ని నిర్దర్శనం రోడ్డు మీద పడేయమని ఆర్డర్ వచ్చిద్దా? మరి మేము ఓట్లేస్తేనే కదండి ఏదన్నా ఏ రాజకీయ పార్టీలన్నా వచ్చేది. మాకు న్యాయం జరగొద్దా? మేము ప్రజలం కాదా? మాకు ఏ న్యాయం వద్దా? మాకు న్యాయం జరగాలని చెప్పి ప్రతి చోటకి తిరిగామండి. మాకు ఎక్కడ న్యాయం జరగల. లాస్ట్ కి ఈ సార్ దగ్గరకు వచ్చాం. సార్ ఇప్పటికైనా మొన్న దసరాకి ఏదో నాలుగు రోజులు పెట్టుకున్నాము, ఇంకా మాకు ఇప్పటికైనా కొట్లు ఇప్పించండి, ఆరు నెలలు అయిపోయింది, ఎవరి దగ్గరికి వెళ్ళినా టైం ఇవ్వండి మేము చూస్తాము లేదని ఫుడ్ కోర్టులకు వెళ్ళాలంట. మాకు వంటలే రావు, ఇంట్లో వంటలు చేసుకోవడమే కన్నా కష్టం. మేము ఫుడ్ కోర్టులకు వెళ్ళి ఏం సంపాదన చేసుకుంటామండి? ఏదో ఆ బొమ్మలు అంటే ఒక రూపాయి పాపాయి అమ్ముకుంటాం. మేము లక్షల్లో కూడా వ్యాపారం చెయ్యం, వేలల్లో వందల్లో చేసుకునేవాళ్ళం. పోనీ మేము అక్కడికి ఈవో గారిని బతిలాడుకున్నాం, సార్ పోనీ మా నుంచి మీకు ఏదన్నా రెండు కోట్లు పెట్టి స్థలం కొన్నామన్నారు, సరే మేము ఎంతో కొంత అద్దెలు పెట్టండి, ఈ స్ట్రీట్ వెండర్ కార్డులు వద్దు మీకు ఫ్రీగా ఇవ్వమంటున్నారు, ఎంతో కొంత పెట్టండి, మా జీవనాధారం అదే అని కాళ్ళు ఏళ్ళు పట్టుకొని బతిలాడామండి. ఇంతవరకు మాకు ఏ న్యాయం జరగల. సార్ దగ్గరికి వచ్చాం, మున్సిపల్ కమిషనర్ దగ్గరికి, కలెక్టర్ దగ్గరికి మా ఇది తీసుకెళ్తారు, మాకు ఏదైనా న్యాయం చేస్తారని చెప్పి సార్నికి పత్రం ఇద్దామని వచ్చామండి. ఇప్పటికన్నా మాకు న్యాయం జరిగిద్దని ఈవో గారు కరుణించి అమ్మ మీరు అక్కడ బతకండి అని చెప్పి మాకు ఆ స్థలం వదిలిపెడతారని ఇప్పటికైనా ఆయన పాదాలకు నమస్కారం చేసుకుని మరి వేడుకుంటున్నాం. మేము ఆడపిల్లలు, మా ఉసురు తగిలితే మంచిది కాదు. మేము ఎంత అల్లాడుతున్నాం ఇంట్లో పెళ్ళాం పిల్లలతో, అందరికీ ఉంటారు కదా కుటుంబ సభ్యులు, వాళ్ళ మేము అనం, కానీ మా బాధను ఒక్కసారి వినండి. మా బాధను విని మా ఘోష వెళ్ళగక్కుకుంటాం, అంతేగాని మిమ్మల్ని ఏదో ఉద్దేశించి మీ అధికారులు కానీ మిమ్మల్ని కానీ ఒక మాట అనాలన్న ఉద్దేశం మాకు లేదు. మీరు కరుణిస్తే మేము బతుకుతాం అక్కడ. మీ కరుణ మాకు కావాలని చెప్పి, ఆ అమ్మవారి దయే కాదు మీ దయ కూడా కావాలి మాకు, ఇప్పటికైనా షాపులు అక్కడ ఇప్పిస్తారని చెప్పి మిమ్మల్ని పాదాలకు నమస్కారం చేసుకొని వేడుకుంటున్నామండి.
Like, subscribe and press the bell icon for new updates.